అనేది జనరేషన్ అనేది జరగదని తెలియజేస్తున్నాను. వచ్చేటటువంటి వాటర్లోని కూడా యాసిడ్ డైల్యూషన్ కానీ, అదేవిధంగా వాటర్ ఎవాపరేషన్ మాత్రమే ఉంటుంది. తర్వాత డొమెస్టిక్ పర్పస్ అంటే ఇతర అవసరతల వరకు వాడేటటువంటి నీటి శుద్ధిని ఎస్టీపీ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా శుద్ధి చేసి, శుద్ధి చేసినటువంటి నీటిని తరిగి తిరిగి యొక్క డస్ట్ సపరేషన్కి, దుమ్ము ధూళి అణచివేత కొరకు, తర్వాత ఈ యొక్క హరితవనాన్ని అభివృద్ధి చేయడం కొరకు వాడటం జరుగుతుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పైన తెలిపినటువంటి ఈ యొక్క పర్యావరణ నిర్వహణ కార్యక్రమాలకు సంబంధించి ఒకటి పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు అనేది ఈఎంపీ బడ్జెట్ అనేది కేటాయించబడుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క యాజమాన్యం వారు పర్యావరణ బాధ్యతల కొరకు సుమారుగా ఇరవై లక్షలు ఖర్చు చేసి ఈ యొక్క దీనికి వివిధమైనటువంటి కార్యక్రమాలు, ఆరోగ్య శిబ- శిబిరాలు కానీ, అదేవిధంగా వృత్తి విద్య నైపుణ్య కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో కానీ, రోడ్డు మరమ్మతులు చేయడంలో కానీ, త్రాగునీటి సౌకర్యం అనేది సమీప గ్రామాలకు అందించడంలో కానీ అంశాలకు గ- పరిగణలోకి తీసుకుని వాళ్ళ అవసరతల మేరకు, మీరు ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క అవసరతల మేరకు కూడా వాటన్నిటిని కూడా ఫైనల్ ఇయర్ రిపోర్ట్లో కూడా ఇంక్లూడ్ చేసుకుని ఈ యొక్క ప్రతిపాదిత ఈ యొక్క ప్రాజెక్టు ఆర్థికంగాను, పర్యావరణానికి ఎటువంటి హితముగాను, పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండాను తగినటువంటి ప్రభుత్వం వారు సూచించినటువంటి నిబంధనల ప్రకారం, సేఫ్టీ మెజర్స్, భద్రతా ప్రమాణాలను అనుసరిస్తూ ఈ యొక్క నిబంధనల ప్రకారం ఈ యొక్క ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది నిర్వహించాలని ఈ రిపోర్ట్ ద్వారా మీ ముందు నేను తెలియజేస్తున్నాను.